Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ 1, అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి న్యూ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇవి మీకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. సో ప్రజెంట్ వీటి ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. 1 వీక్లో వీటికి సంబంధించిన ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ కాబోతున్నాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఈ లోపు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా కరెంట్ అఫైర్స్కి సంబంధించి 12 months PDF అనేది ఇప్పుడు 49 రూపీస్కి అందిస్తున్నాం. రేపటి నుంచి దాని యొక్క ప్రైస్ అనేది 99 రూపీస్ ఉండబోతుంది. ఇంకా ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి general studies short hand writing notes కూడా ఉంది. ఇది జస్ట్ 300 రూపీస్కి అందిస్తున్నాం. సో ఇంకా అవే కాకుండా వివిధ రకాల టెస్ట్ సిరీస్ ఉన్నాయి. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, అదేవిధంగా తెలంగాణ కల్చర్, ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి మనకు కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో వాటిని మొదట చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే 5న లైబ్రేరియన్ పోస్టుల ధృవీకరణ పత్రాల పరిశీలన అంటూ ఈనాడులో ఒక అప్డేట్ చూడవచ్చు. సాంకేతిక ఇంటర్ విద్యా విభాగాల్లో లైబ్రేరియన్ పోస్టుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఈ నెల 5న నిర్వహించనున్నట్లు TSPSC ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఉదయం 10:30 నుంచి TSPSC కార్యాలయంలో పరిశీలన ఉంటుందని పేర్కొంది. 1:2 నిష్పత్తిలో ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను మనకు TSPSC వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంచారు. వాటికి సంబంధించి చెక్ లిస్ట్ కావచ్చు, ఇంకా దానికి సంబంధించినటువంటి ఏ ఏ ధృవపత్రాలు తీసుకెళ్లాలనేటువంటి డీటెయిల్స్ దాంట్లో ఉన్నాయి. ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ జూనియర్ అకౌంట్స్ అధికారి పోస్టులో ఒకటి తగ్గింపట్టు చూడవచ్చు. సో పురపాలక శాఖ అకౌంటెంట్ అధికారుల పోస్టులో ఒక పోస్టుకు కోత పడింది. జూనియర్ అకౌంట్స్ అధికారుల పోస్టులు 13 నుంచి 12కు తగ్గించినట్లయితే చూడవచ్చు. దీనికి సంబంధించి మనం నిన్న ఈవినింగ్ కూడా అప్డేట్ అయితే చూసాం. అది మనకు జోన్ 5లో 3 పోస్టులు ఉంటే ఒక పోస్టును అయితే దాంట్లో తగ్గించడం జరిగింది. అంటే ఇప్పుడు 2కు తగ్గినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక దాంతోపాటు TSPSC సభ్యుడిగా అమీరుల్లా ఖాన్ బాధ్యతల స్వీకరణ అంటూ జరగవచ్చు. TSPSC సభ్యుడిగా అమీరుల్లా ఖాన్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఆయన ఇండియన్ పోస్టల్ సర్వీస్ అధికారిగా పనిచేస్తారు. ఆయనతో కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారంటే ఇక్కడ టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టు ఇక్కడ గురుకుల టీజీటీ తుది జాబితా విడుదల అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో గురుకుల విద్యా సంస్థలో మనకు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఉద్యోగాలకు అర్హత సాధించినటువంటి ఒక అభ్యర్థుల యొక్క తుది జాబితాను నిన్న తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు అయితే ప్రకటించడం జరిగింది. 1:1కి సంబంధించిన జాబితాను అయితే ప్రకటించింది. మొత్తం మనకు టీజీటీ కేటగిరీలో 4006 ఉద్యోగకాలను గత ఏడాది ఆగస్టులో వీటికి సంబంధించిన రాత పరీక్ష నిర్వహించారు. సో వాటికి సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ అయితే వచ్చింది. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరికైనా టీజీటీ ఉద్యోగాలు వచ్చినట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే రాష్ట్ర స్థాయిలో డిఎస్సి ప్రక్రియ అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. విధి విధానాల రూపకల్పన, ప్రశ్నల తయారీ అంతా కేంద్రీకృతంగానే, కీలక పాస్వర్డ్లన్నీ అన్ని ఉన్నతాధికారుల పర్యవేక్షణలో, ముఖ్యమైనటువంటి విభాగాల్లో పనిచేసే వారి గత చరిత్ర కూడా పరిగణలోకి, నియామక ఉత్తర్వులు జిల్లా స్థాయిలో అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సో కొత్తగా ప్రకటించినటువంటి డిఎస్సి విధి విధానాలకు సంబంధించి కసరత్తు దాదాపుగా పూర్తయింది. ఈ నెల 4వ తేదీన పూర్తి సమాచారం వెలువరించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. 11,062 పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. సో ఈ నేపథ్యంలో పరీక్షా విధానం, సిలబస్, అదేవిధంగా రిజర్వేషన్లు ప్రకటించవలసి అయితే ఉంది. ఇప్పటికే జిల్లా వారీగా పోస్టుల విభజన జరిగింది. స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, ఎస్జిటీలు, భాషా పండితులు, ప్రత్యేక అవసరాల విద్యార్థులకు బోధించే టీచర్ల ఖాళీలను వెల్లడించారు. అయితే ఈ ప్రక్రియ మొత్తం జిల్లా అధికారుల పరిధిలోనే జరిగినట్లయితే ఇక్కడ చూడవచ్చు. సో ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చే సమయంలో వీరి పాత్ర ఉండనుంది. కానీ పరీక్ష విధి విధానాల రూపకల్పన కావచ్చు, ప్రశ్న పత్రాల తయారీ, మూల్యాంకనం, ఇంకా అభ్యర్థుల యొక్క ఎంపిక అన్ని రాష్ట్ర స్థాయిలో నిర్వహించాలని నిర్ణయించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక కేంద్రీకృత వ్యవస్థతోనే డిఎస్సి ఉంటుందని అధికారులు చెప్తున్నట్లు ఇక్కడ మనకు సాక్షిలు దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి పోస్టుకు ముగ్గురిని ఎంపిక చేస్తారని చెప్పేసి ఇచ్చారు. అంటే 1:3 రేషియోలో వీటి యొక్క ఎంపిక ప్రక్రియ ఉంటుందని ఇచ్చారు. ఆ ముగ్గురులో ఒకరిని రాష్ట్ర విద్యాశాఖ మెరిట్ ప్రాతిపదికన ఎంపిక చేస్తుంది. సో వారికి జిల్లా అధికారులు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంటుందని విధి విధానాల్లో పేర్కొన్నారంటూ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ పొరపాట్లు జరగకుండా దీన్ని కంప్లీట్ చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నట్టయితే ఇక్కడ చూడవచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా వచ్చింది ఎగ్జామ్కు సంబంధించి. టెట్కు 20% వెయిటేజ్ అంటూ చూడవచ్చు. సెకండరీ గ్రేడ్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ తదితర పోస్టులకు కేంద్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష సీటెట్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాలు నిర్వహించినటువంటి టెట్ను పరిగణలోకి తీసుకుంటారు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో టెట్కు 20% వెయిటేజ్ ఇవ్వనట్లు తెలిసింది. సో పరీక్ష సమయం 3 గంటల పాటు ఉండబోతుంది. మొత్తం 160 ప్రశ్నలతో 80 మార్కులకు పరీక్ష నిర్వహించాలని నిర్ణయించినట్టు తెలిసినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు హాఫ్ హాఫ్ మార్క్ ఉంటుంది, 80 ప్లస్ ఇవి ఒక 20, మొత్తం 100 మార్క్స్కు దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉంటుందండి, మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక మే 23 నుంచి 10 రోజుల పాటు కంప్యూటర్ బేస్డ్గానే పరీక్ష ఉంటుందని అధికార వర్గాలు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో మేలోనే డిఎస్సికి సంబంధించిన పరీక్షలు ఉండబోతున్నట్లు ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. సో జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ అదేవిధంగా డిఎస్పికి చైర్మన్గా వ్యవహరిస్తారంట. అదనపు జిల్లా కలెక్టర్ వైస్ చైర్మన్గా, జిల్లా విద్యాశాఖ అధికారులు, జిల్లా పరిషత్ సీఈఓలు సభ్యులుగా ఉంటారంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మేలోనే ఈ డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలు ఉండబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నిన్న మనం జూన్లో ఉంటుందని చెప్పేసి ఒక న్యూస్ పేపర్లో అయితే చూసాం. కాకపోతే మే 23 నుంచి వెళ్ళే ఎగ్జామ్స్ జరగబోతున్నట్లు ఇక్కడ సాక్షిలో ఒక ఆర్టికల్ అయితే రాశారు. ఇక నెక్స్ట్ త్వరలో రైతు విద్యా కమిషన్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. వీలైతే మరింత రైతు భరోసా, కౌలు రైతులను ఆదుకుంటాం, అవసరమైతే చట్టం తెస్తామంటే ఇక్కడ చూడవచ్చు. పంట మార్పిడి పథకాలకు ప్రాధాన్యం. సో పైలట్ ప్రాజెక్టుగా గురుకుల క్యాంపస్ అంటే ఇక్కడ మనం ఒకటి చూడవచ్చు. నిరుద్యోగ యువత ఆశలు నెరవేరుస్తాం, యూపీఎస్సీ తరహాలో TSPSC అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పౌర సమాజ ప్రతినిధుల భేటీతో ముఖ్యమంత్రి రేవంత్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో త్వరలోనే విద్య అదేవిధంగా రైతు కమిషన్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణలో విద్యా విధానంలో ఎలా ఉండాలో విద్యా కమిషన్ ప్రభుత్వానికి సిఫారసు చేస్తుందని, ఆ సిఫారసులను ప్రభుత్వం అమలు చేసి పకడ్బందీగా విద్యా విధానానికి రూపకల్పన చేస్తుందని రేవంత్ రెడ్డి చెప్పినట్లయితే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఇంకా రైతు అదేవిధంగా రైతుల యొక్క ఇబ్బందులకు సాధక బాధకాలు, వాళ్ళు సంక్షేమం కావచ్చు, వ్యవసాయ రంగంలో సంస్కరణలకు సంబంధించి రైతు కమిషన్ తగిన సలహాలు సూచనలు ఇస్తుందని పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. త్వరలో మనకు రైతు కమిషన్ కావచ్చు, విద్యా కమిషన్ అయితే వస్తుంది. దీనివల్ల మనకు విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబడుతుంది. మరి అది ఎటువంటి మార్పులో చూడాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇక్కడ మనకు స్పెషల్ బీఈడి డిఈడి అర్హతతో ఎస్ఈ టీచర్ల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. తొలిసారి చేపట్టనున్నటువంటి నియామకాలు జీవో జారీ చేసిన సర్కార్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో మనకు తొలిసారిగా ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్ఈ టీచర్ పోస్టుల భర్తీ విధానాన్ని ప్రభుత్వం ప్రకటించింది. స్పెషల్ ఎడ్యుకేషన్ బీఈడి కావచ్చు, డిఈడి అర్హులైనటువంటి వారితో ఈ పోస్టులను భర్తీ చేయనున్నట్లు వెల్లడించింది. సో ఈ మేరకు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం శుక్రవారం జీవో 4ను జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ పోస్టుల యొక్క నియామక విధానం కావచ్చు, అర్హతలు వంటి వివరాలను వెల్లడించారు. సో రాష్ట్రంలో 220 స్కూల్ అసిస్టెంట్లు, అదేవిధంగా 796 సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులను భర్తీ చేయడానికి డిఎస్సి 2024 నోటిఫికేషన్ను గురువారం మనకు విడుదల చేసినట్టు విషయం తెలిసిందే. దీనిలో మనకు ఈ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఫస్ట్ టైం భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో పరీక్ష విధానం ఏ విధంగా ఉంటుందని కూడా ఇచ్చారు. ఏ సబ్జెక్ట్ నుంచి ఇక్కడ general studies and current affairs నుంచి 22 ప్రశ్నలు 11 మార్కులు ఉంటాయని, అదేవిధంగా మిగతా వాటికి సంబంధించి ఇక్కడ మొత్తం 160 ప్రశ్నలు 80 మార్కులకు ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. 20 మార్కులు టెట్ వెయిటేజ్ అయితే ఉంటుంది. సో ఈ రకంగా మనకు ఫస్ట్ టైం ఈ స్పెషల్ బీఈడి డిఈడి అర్హతతోటి పోస్టులు భర్తీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ ఇచ్చారు. ఇక పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ప్రతి సెగ్మెంట్లో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు అంటే ఇక్కడ ఇచ్చారు. అంగన్వాడీలు ఆశాలకు ప్రతి నెల వేతనాలు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటే ఇక్కడ చూడవచ్చు. సో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటువంటి అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సో విద్యార్థులు హైదరాబాద్కు వెళ్లి ఆర్థిక ఇబ్బందులు పడకుండా నియోజకవర్గాల వారీగా అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం సో ఇక్కడ ముదిగొండ మండలంలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించినటువంటి ఎవరైతే మనకు డిప్యూటీ సీఎం సో ఇటువంటి ప్రకటన అయితే చేయడం జరిగింది. త్వరలో మనకు ఈ ఉచిత పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అనేది ప్రారంభిస్తున్నామని చెప్పేసి అయితే ప్రకటించారు. అవి మనకి ఏంటంటే అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ల ద్వారా ఈ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి శిక్షణ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు ప్రకటించినట్టు చూడవచ్చు. ఇంకా వైద్య ఆరోగ్య శాఖలో పోస్టుల భర్తీకి అడుగులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక్కడ మన కరీంనగర్ జిల్లాలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి దరఖాస్తులు అధికంగా వస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఇక్కడ వాటికి సంబంధించిన పోస్టుల వివరాలు కూడా మీరు చూడవచ్చు. సో ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే అప్లై చేసుకుంటే ప్రయత్నం చేయండి. మొత్తం 45 పోస్టులకు గాను రెండో రోజు శుక్రవారం నాటికి ఇప్పటికే 500 పైగా అర్జీలు వచ్చాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఉంటే వీటికి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ భారత రాజ్యాంగం రాజకీయాలకు సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. జాగ్రఫీకి సంబంధించినటువంటి జనాభా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. జనాభా అనేటువంటి ఆర్టికల్ మనకు ఎకానమీలో భాగంగా ఉంది. ఇటీవల జరుగుతున్నటువంటి TSPSC ఎగ్జామ్కి సంబంధించి జనరల్ స్టడీస్ విభాగంలో మినిమం 2 ప్రశ్నలు ఇస్తున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా జనాభాకు సంబంధించినటువంటి కంప్లీట్ అంశాలు మీరు చూసుకోండి. కంపల్సరీ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి నేను PDF ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు వీటిని. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి మీకైతే అందించడం జరుగుతుంది. దాదాపు ఒక 3 అవర్స్ వర్క్ చేసి ఈ రెండింటిని మీకు అందిస్తున్నాం. గత 3-4 ఇయర్స్ నుంచి నేను థౌజండ్స్ పైగా ఈ ఎపిసోడ్స్ అయితే చేయడం జరిగింది. సో మీ నుంచి అయితే సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ లైక్ చేసి వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్, ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పునరి పట్టేసింది అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రో కబడ్డీ నయా చాంప్ ఫల్టన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఉత్కంఠ ఫైనల్లో హర్యానాపై గెలుపు. సో ఉత్తమ రైడర్గా ఆషు, అదేవిధంగా డిఫెండర్గా రీజా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రో కబడ్డీ సీజన్ 10 టైటిల్ను పునరి ఫైటర్ జట్టు కైవసం చేసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్, డైరెక్ట్గా అడుగుతారు ఇవన్నీ. సో డైరెక్ట్గా ప్రో కబడ్డీ సీజన్ 10 టైటిల్ విజేత ఎవరని చెప్పేసి అడుగుతారు. సో మనకు ప్రీవియస్లో సేమ్ ఇటువంటి క్వశ్చన్ ఒకసారి అడగడం జరిగింది. సో శుక్రవారం గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో హోరాహోరీగా జరిగినటువంటి తుది పోరులో 28-25 తేడాతో హర్యానాపై నెగ్గి విజేతగా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో హర్యానా వర్సెస్ పునరి ఫైటర్కు జరిగినటువంటి మ్యాచ్లో ఈ పూణే ఛాంపియన్ అనేటువంటిది తొలిసారిగా టైటిల్ని ఇక్కడ గెలుచుకున్నట్టు ఈరోజు. ఇదే ఫస్ట్ టైం అంట. సో లాస్ట్ టైం కూడా ఫైనల్కి వెళ్ళి ఇక్కడ జైపూర్ పింక్ ప్యాంథర్ చేతిలో పరాజయం పాలైనట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, డైరెక్ట్గా సీజన్ 10 టైటిల్ విజేత ఎవరైనా అడగవచ్చు. పేరు మనకు ఆ పేరు గుర్తుంచుకొని పునరి ఫైటర్ అని చెప్పేసి. ఇక నెక్స్ట్ లక్షద్వీప్లో భారత సరికొత్త నౌకాదళ స్థావరం అంటూ చూడవచ్చు. వచ్చే వారంలో ప్రారంభం. సో హిందూ మహాసముద్ర తీరంలో స్థావరాన్ని బలోపేతం చేసే దిశగా భారత్ అడుగులు వేస్తుంది. సో లక్షద్వీప్లో మినికాయ్ ద్వీపంలో వచ్చే వారం భారత నౌకాదళం సరికొత్త స్థావరాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఏదంటే ఇక్కడ నౌకాదళం, ఇది కూడా ఇంపార్టెంట్. సో దీనికి ఐఎన్ఎస్ జటాయుగా పేరు పెట్టారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మాల్దీవులకు దాదాపుగా 80 కిలోమీటర్ల దూరంలో ఈ ఐఎన్ఎస్ జటాయు పనిచేస్తుంది. శత్రువుల సైనిక అదేవిధంగా వాణిజ్య కార్యకలాపాలపై నిఘా ఉంచడానికి, ఆ ప్రాంతంలో బలమైనటువంటి పట్టును సాధించడానికి స్థావరం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి రక్షణ శాఖ వర్గాలు తెలుపుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ అంటాడు ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ఐఎన్ఎస్ జటాయు ఏంటిదని చెప్పేసి అంటారు. ఇట్లా కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇదేంది మనకు మినికాయ్ ద్వీపంలో ఏర్పాటు చేయబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. లక్షద్వీప్లో ఉన్నటువంటి మినికాయ్. ఇంకా మినికాయ్ ద్వీపానికి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అంశం కూడా ఉంటుంది. అది ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండమాన్ నికోబార్ దీవులకు సంబంధించి కూడా మనకు చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు కనుక సో వాటి మీద కొంచెం ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ 15,718 కోట్ల అభివృద్ధి పనులు అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రధాని శంకుస్థాపన ప్రారంభోత్సవాలు 4, 5 తేదీల్లో పర్యటన, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2 రోజుల పర్యటనలో భాగంగా మనకు తెలంగాణలో ఉన్నటువంటి రెండు జిల్లాలో ఆదిలాబాద్ అండ్ సంగారెడ్డి జిల్లాలో మార్చి 4, 5 తేదీలో పర్యటన అయితే ఉంది. దీనిలో భాగంగా దాదాపుగా 15,718 కోట్ల విలువైనటువంటి పనులకు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ముందు చూడవచ్చు. సో ప్రధాని చేపట్టినటువంటి శంకుస్థాపన కావచ్చు, ప్రారంభోత్సవ వివరాలు కూడా రిలీజ్ చేశారు. సో ఇక్కడ మనకు ఆదిలాబాద్ జిల్లాలో అండ్ సంగారెడ్డి జిల్లాలో ఎటువంటి వాటికి ఇక్కడ మనకు మోడీ గారు వాటిని ప్రారంభించబోతున్నారు ఇక్కడ ఇచ్చారు. ఆదిలాబాద్ బేలా మధ్య రహదారి శంకుస్థాపన కావచ్చు, హైదరాబాద్ భూపాలపల్లి రహదారి శంకుస్థాపన కావచ్చు, రామగుండంలో ఎన్టీపీసీ నిర్మించినటువంటి థర్మల్ విద్యుత్ ప్లాంట్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దాదాపుగా 6,000 కోట్లతో దీన్ని నిర్మించారు. ఇంకా అంబారి ఆదిలాబాద్ పింపాలకుట్టి రైల్వే లైన్ విద్యుదీకరణ కావచ్చు, ఇంకా సంగారెడ్డి క్రాస్ రోడ్డు నుంచి మదీనగూడ రహదారి విస్తరణ, మెదక్ ఎల్లారెడ్డి రహదారి విస్తరణ, ఇవన్నీ మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మోడీ ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేస్తున్నారు కనుక చాలా ఇంపార్టెంట్. ఇక్కడ హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఎంఎంటీఎస్ రెండో దశ ప్రారంభోత్సవాలు కూడా జరుగుతాయంట. సో ఇవన్నీ ఒకసారి చూడండి, మనకు కరెంట్ అఫైర్స్ కోణంలో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు ఈ వారంలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే ఇది ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసాం. కూచిపూడి రంగంలో విశేష సేవలు అందిస్తున్నటువంటి సుప్రసిద్ధ నాట్యాచార్యులు రాజారెడ్డి కావచ్చు, రాధారెడ్డి దంపతులకు కేంద్రం సంగీత నాటక అకాడమీ ప్రైజ్ అనేది సంయుక్తంగా ప్రకటించడం జరిగింది. అకాడమీ రత్న పురస్కారానికి వీరిద్దరిని అయితే ఎంపిక చేసినట్లు మనం ఆల్రెడీ గతంలో చూసాం. సో వీరితో పాటు మరో 5 ప్రముఖులకు కూడా ఈ అవార్డుని అయితే ప్రకటించడం జరిగింది. 2023 సంవత్సరానికి గాను అకాడమీ రత్న అవార్డు దక్కించుకున్నటువంటి వారు మొత్తం ఎంతమంది అంటే 6 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ వీళ్ళ 5, వీరు మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వీళ్ళిద్దరు రాజారెడ్డి, రాధారెడ్డి. సో వీళ్ళు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు, మనం ఆల్రెడీ ప్రీవియస్లో చూసాం. ఈ అకాడమీ రత్నను అకాడమీ ఫెలో అవార్డుగా కూడా పిలుస్తారు. సో అకాడమీ రత్న విజేతలకు రాష్ట్రపతి చేతుల మీదుగా 3 లక్షల నగదు బహుమతితో పాటు తామ్రపత్రం, దానికి సంబంధించినటువంటి ఒక అంగవస్త్రం అందజేస్తారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ దేశంలో 2023లో 318 వాతావరణ సంబంధిత విపత్తులు నమోదైనాయని centre for science and environmental సంస్థ రూపొందించినటువంటి స్టేట్ ఆఫ్ ఎన్విరాన్మెంటల్ 2024 నివేదిక అయితే వెల్లడించారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మొత్తం ఎన్ని వాతావరణ విపత్తులు జరిగాయని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో కనీసం ఒక్క రోజైనా ఇలాంటి విపత్తుల బారిన పడ్డాయని చెప్పేసి ఇది వివరించిందంట. సో ఈ విపత్తుల కారణంగా 3287 మంది మరణించారు, 1,24,000 జంతువులు మృత్యువాత పడ్డాయని చెప్పేసి తెలిపారు. 22.1 లక్ష హెక్టార్ల సాగు భూమి దెబ్బతిందని చెప్పేసి దీనిలో వీళ్ళైతే వివరించడం జరిగింది. అత్యధికంగా మనకు హిమాచల్ ప్రదేశ్లో 149 రోజుల పాటు విపత్తులు సంభవించినట్లు, తర్వాత మధ్యప్రదేశ్లో 141 అండ్ తర్వాత కేరళ, ఉత్తరప్రదేశ్లో 119 రోజుల విపత్తులు నమోదైనట్లు ఇక్కడ తెలిపారు. సో ఇక్కడ అత్యధికంగా ఈ హిమాచల్ ప్రదేశ్ గుర్తుంచుకోండి, నేరుగా మనకు బిట్టడడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ అయోధ్య పురావస్తు శాస్త్రవేత్త అరుణ్ కుమార్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త డాక్టర్ అరుణ్ కుమార్ చనిపోతూ మనకు వార్తల్లో నిలవడం జరిగింది. ఏదైతే మనకు శ్రీరామ జన్మభూమి ప్రాంతాన్ని వెలికి తీసినటువంటి శాస్త్రవేత్త బృందంలో ఈ అరుణ్ కుమార్ అత్యంత సీనియర్ సభ్యులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, నేరుగా అడుగుతారు, దానికి సంబంధం ఉన్నటువంటి విషయం ఏందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇతను మనకు పురావస్తు శాస్త్రవేత్త, ముఖ్యంగా ఈ అయోధ్యకు సంబంధించినటువంటి వాటిని ఆ రామజన్మభూమి ప్రాంతంలో వెలికి తీసినటువంటి వాటిలో ఆ బృందంలో ఇతను సీనియర్ వ్యక్తి అంట. ఇంకా నెక్స్ట్ కనుక మనం ఇక్కడ చూసినట్లయితే, సో ఇక్కడ చూసినట్లయితే రైలు ప్లస్ విమానం equal to the T flight అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. చైనా నుంచి super sonic ultra train గరిష్టంగా గంటకు 2000 కిలోమీటర్ల స్పీడ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ హై స్పీడ్ ట్రైన్లకు పెట్టింది పేరైనటువంటి చైనాలో ఇప్పుడు మరొక అత్యాధునిక super sonic ultra high speed train అభివృద్ధి చేశారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఆకృతిలో రైలును పోలి వేగంగా విమానానికి తీసిపోయినటువంటి ఈ ట్రైన్కు వాళ్ళు టీ ఫ్లైట్ అని పేరు పెట్టారు. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి టీ ఫ్లైట్ అనేది ఏంటిది అని చెప్పేసి అంటారు. ఇది ఒక హై స్పీడ్ రైల్ అన్నమాట. సో ఇది దీనికి చక్రాలు ఉండవు, ఎలక్ట్రోమాగ్నెటిక్ శక్తితో ట్రాక్లపై గాలిలో తేలియాడుతూ నడుస్తుందంట. సో దీంతో పట్టాలు చక్రాల మధ్య ఘర్షణ అనేటువంటి సమస్య ఉండకపోవడంతో ఎక్కువ వేగాన్ని ఇది అందుకోగలదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి, టీ ఫ్లైట్ అనేటువంటి మనకు వార్తల్లో ఉంది. ఇది చైనా వాళ్ళు తీసుకొస్తున్నటువంటి కొత్త ఇది విమానం, సారీ కొత్త ట్రైన్ అన్నమాట. అంటే హై స్పీడ్ ట్రైన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా సో ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఉబికాయంలోకి ప్రపంచం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 100 కోట్లు దాటినటువంటి ఒబేసిటీ బాధితులు భారత్లో 1.25 కోట్ల మంది పిల్లలు వయోజనుల్లో ఉబకాయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 2022 గణాంకాలను వెల్లడించినటువంటి లాన్సెట్ జర్నల్ సో నిరుపేద దేశాలను పట్టి పీడిస్తున్నటువంటి పౌష్టికాహార లోపం అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో భారతదేశంలో 2022లో మనకి ఇక్కడ చూసినట్లయితే 5-19 ఏళ్ల మధ్య వయసు ఉన్నటువంటి ఎవరైతే దాదాపుగా 1,25,000 మంది పిల్లలు పరిమితికి మించినటువంటి బరువుతో ఉన్నారని చెప్పేసి ఈ లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైనటువంటి ప్రపంచ విశ్లేషణ నివేదిక వెల్లడించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో వారిలో 73 లక్షల మంది బాలురు కాగా 52 లక్షల మంది బాలికలు అని పరిశోధకులు అభిప్రాయం ప్రకారం అయితే వాళ్ళు వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఈ ఉబకాయంతో జీవిస్తున్నటువంటి పిల్లలు కావచ్చు, వయోజనులు, పెద్దలు మొత్తం సంఖ్య 100 కోట్లు దాటిందని చెప్పేసి ఇదైతే మనకు టోటల్గా ఈ నివేదిక తెలుపుతుంది. సో ఇది గుర్తుంచుకుని ప్రపంచవ్యాప్తంగా ఎట్లా ఉంది, మన దగ్గర ఎట్లా ఉందనేది కూడా ఇంపార్టెంట్. ఇది మనకు ఈ లాన్సెట్ జర్నల్ ఇచ్చేటువంటి నివేదికలు కూడా మనకు ప్రీవియస్లో ఎగ్జామ్లో అడగడం జరిగింది కనుక ఇంపార్టెంట్, గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, ఇంకా వివిధ టెస్ట్ సిరీస్లు అండ్ న్యూ కోర్సెస్ కూడా తీసుకొచ్చాం. సో ఈరోజు ఎస్జిటికి సంబంధించినటువంటి పూర్తి కోర్సు కూడా మన యాప్లోకి అయితే రాబోతుంది. సో ప్రతి ఒక్కరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.